Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Niharika ఇప్పుడు ఇక్కడ ఏదో చేస్తుంది. ఏదో చేస్తుందంటే మొత్తానికి ఒక పచ్చదనం పరిశుభ్రత అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టింది.
అంతే.
ఇక్కడ కూడా శుభ్రం చేసింది.
ఇక్కడ కూడా వెయ్యాలి.
ఇక్కడ నా చేత ఒక ప్రాణం, ఆల్రెడీ పోయిన ప్రాణాన్ని మళ్ళీ నా చేత తీపిచ్చింది. ఇక్కడ ఇంకా ప్రాణం పోస్తుంది. ఇక్కడ ఒక ప్రాణం వేస్తుంది.
ఇక్కడ గులాబీ పువ్వులు చెట్టు.
నిహారిక కష్టపడి బంతి పువ్వులు తులసాకు కట్టిన డబ్బులతో 3 మొక్కలు కొనింది. ఆ మొక్కలు ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం.
బావా, ఇప్పుడు ఇది మధ్యలో వరకు ఇది మెత్తగా ఉంది. సువ్వతో పొడిసి ఇది శుభ్రంగా తీసేసి అంత అది ఉంది, ఇంకో రోజా పువ్వు చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కూడా ఇక్కడే వేసేద్దాం అని నేను అనుకుంటున్నా.
అవునవును అంటావా? 3 మొక్కలు ఎక్కడ వేసేస్తానంటావా?
ఎండ బాగా తగిలిద్ది కదా,
ఎండ బాగా తగలద్ది కరెక్టే. ఇది కింద అంతా మూదులు ఉంది కదా, వస్తుంది అంటావు కింద ఇసుక.
వచ్చిద్ది అనుకుంటున్నా.
ఆ మొక్క నీకు మట్టిలో బాగా ఇంకి ఏర్లు పాకాలంటే కింద ఇసుక తగలాల.
అవును.
కింద ఇసుక తగిలితే అప్పుడు ఏర్లు బాగా పారి చెట్టు పైకి ఎదగద్ది.
ఇదిగో నాని చూసావా, నాని వరకు వస్తుంది.
సరే తీసి చూడు లొట్టబడిన. నీ కాలకాడ ఒకటే, అక్కడ ఒక మొక్క, నిహారిక కాళ్ళ వెనక ఒక మొక్క, ఇక్కడ ఒక మొక్క వేయాలని చూస్తుంది ఫ్రెండ్స్ నిహారిక. అసలు నిహారిక ఏం మొక్కలు కొనింది 200లతో చూద్దాం.
తెచ్చురా.
తీసుకురా. కష్టపడి పూలు కట్టి ఒక్కొక్క మూరస్ డబ్బులు దాచిపెట్టి మళ్ళీ అవే పూల చెట్లు కొనింది. ఇదిగోండి ఫ్రెండ్స్, నిహారిక దాచిపెట్టుకున్న డబ్బుల్లో ఒక 200, 200 అంటే 200 కూడా కాదు, 10 రూపాయలు తక్కువ, 190 రూపాయలు అనుకుంటా, అంతే కదా ఇంకా నువ్వు రెడీ చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మల్లె చెట్టు ఒకటి కొనింది. స్మెల్ భలే వస్తుంది ఇది. దాన్ని ఏ రకం మల్లె అంటారు నిహారిక?
గుండుమల్లి. గుండుమల్లి అంటే మరీ గుండుమల్లి కాదులే,
స్మెల్ వస్తుంది బాగా, ఇక్కడ దాకా వస్తుంది ఫ్రెండ్స్.
మామూలు మల్లి.
ఇది ఒక రోజా పువ్వు చెట్టు కొనింది. అలాగే ఇది ఒక రోజా పువ్వు చెట్టు కొనింది. ఇది 100 రూపాయలా? ఇది 50 రూపాయలా? ఇది 40 రూపాయలు ఫ్రెండ్స్. 10 రూపాయలు తక్కువ, 190 రూపాయలు పెట్టి 3 ప్రాణాలు బతికించింది. ఇప్పుడు ఆ ప్రాణాలను నిలబెట్టడానికి నాడుతుంది. ఫస్ట్ మొక్క
ఫస్ట్ చెట్టు పెట్టి తులసి చెట్లు వేయాల.
ఇక్కడేస్తావా? సరే, కానీ ఏ మొక్క అయితే ఏముంది,
బాగుంటుంది కదా.
అది ఇట్లా తిప్పి నాయ తాతకి చల్లగా నీడగా, ఆ?
మామ, ఇంతే కదా వేసేది? ఇంతేనా? ఇంకా? ఇంతే కదా.
అది
ఇదిగో.
అట్లా వేయాలి కరెక్ట్గా.
ఏడదాకా ఏడదాకా వేసేయాలి.
ఆయన చెప్పాడు కదా నీకు ఏడదాకా ఏమని.
తీసేసి కవర్.
కవర్ తీసేసి కింద లోడేసి ఆడేసి. ఓం ప్రాణప్రతిష్ఠాయ నమః. అమ్మ చిట్టి రోజా, నువ్వు మా ఇంట మొగ్గలై పువ్వులై ఎక్కువ పూసి అందరి తలల్లో మిలమిలలాడాలని, కలకల నవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిహారిక ప్రాణ ప్రతిష్ఠ చేస్తుంది ఇప్పుడు రోజా పువ్వు చెట్టుకి.
కొంచెం బావా, ఇందా నువ్వేమన్నావు? గులాబీ పువ్వులు తీసుకొచ్చాడు పెట్టినప్పుడు ఏమన్నా వాసన చూడు, ఏమైనా వాసన అయినా అసలు వాసనే లేవు ఇవి అన్నావు.
వస్తున్నాయా చూడు బొమ్మ తనుజ.
సెంటు వాసన.
మంచి వాసన వస్తుంది.
సరే కరెక్ట్గా చూసి అంతే అంతే.
ఓకే కదా?
కొద్దిగా ఇటు తిప్పు, ఇటుకి. అంతే.
ఓకేనా?
ఓకే.
ఆరే పూలు పెట్టుకోండి అందరూ.
ఉండండ్రా, నిన్ను స్కూల్లో దించేసి వస్తావు నాన్న. అమ్మ పూలు చెట్లు చూసి నాకు కావాలి అంటుంది. నీకు కావాలంటే డబ్బులు కావాలి కదా అన్న. నువ్వు డబ్బులు నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, నా దగ్గర ఉన్నాయిగా అని చెప్పేసి 200 రూపాయలు పెట్టి 3 మొక్కలు తీసుకుంది.
ఇంకా తీసుకోవాలి, ఉండు. ఇంకా తీసుకోవాలి.
పాపం అమ్మ పూలు కట్టుకోల్లా ఆ డబ్బులు నాన్న తను. Happy family Niharika village home వ్లాగ్స్లో రోజా పువ్వుకి ప్రాణప్రతిష్ఠ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ మల్లె మొక్కకి, ఇంకో ఎర్ర చిట్టి రోజాకి కూడా ప్రాణప్రతిష్ఠలు అయిపోతాయి. ప్లేస్లే ఇంకొక ప్లేస్ నాకు డౌట్గా ఉంది ఇక్కడ.
బావా, ఇక్కడ నీళ్ళు పోయాలి ఫస్ట్.
పోయి జగ్గుతో.
మా నీళ్ళు తెచ్చిస్తా తర్వాత.
ఇప్పుడు నీళ్ళ ప్రదానం చేస్తుంది ఫ్రెండ్స్, దాహం తీరుస్తుంది అమ్మ. పసుపు చిట్టి రోజా పువ్వులు, రోజుకొక పువ్వు అన్న ఇయ్యి తల్లి, నేను <laughs> ఒక్కొక్కరికి స్కూల్కి పెట్టుకోపోతాను అంటున్నావా?
రోజుకి ఒక్క పువ్వేనా?
నేను ఆ ఎర్ర చిట్టి రోజా అని పెట్టుకుని వెళ్తా. నాకు ఇష్టమైన రెడ్.
అది పసుపు
పచ్చకద్దు.
సైకిల్ తొక్కుతా ఉంది ఫ్రెండ్స్. చైతన్య చైతన్య చూడలే ఇంకా.
తొక్కేస్తుంది తొక్కేస్తుంది బాగానే అసలు.
<laughs>
కుంటుకుంటా కుంటుకుంటా వెళ్ళి ఆంటున్నది.
సైకిల్ మీద పడిపోయింది. తొక్కు తొక్కు.
నీళ్ళు తాగడానికి వచ్చింది.
విల్లా కసులు చెమ్మచ్చు కదా.
పొర్ర ఎంతలో పని చేసుకోపు. ఆ రాయి ఉంటుంది చూడితే, రాయి అనేది
అది సిమెంట్ సిమెంట్.
తీసి పక్కనేసి.
ఏడ తవ్వాలి.
ఇక్కడ కానీ చేపలు ఉంటే భలే ఉండిద్ది డాడీ. ఇలా వెళ్తా ఇక్కడ అంటే గులాబీ చెట్టు, ఇక్కడ అంటే వినాయకుడి.
రాముది సువ్వ తెచ్చేదా?
ఏది రాముడు కట్టేస్తున్నావు అక్కడ? సరే చూడైతే.
తప్పదుగా.
అవునవునులే, ఆ గొలుసు ఇప్పే ఏం కాదు, వెళ్దలే.
వెళ్ళదా?
బండ మీద పెట్టేసి ఇప్పుడు అక్కడ ఏం వేద్దామని.
ఇలా గులాబీ చెట్టు వేద్దాం కదా.
అది చాలా లోతుంటుందేమో నిహారిక, కింద ఇసుక తగలాలంటే చాలా టైం పడుతుంది.
అవునా?
పెద్ద కింద ముదురు కదా అది. అది మొన్న కదా కొట్టింది మనం, బాగా కుళ్ళి అంత అయిన తర్వాత అప్పుడు కూలిపోద్ది కిందకి అడుక్కి. ఒక పని చెయ్యి, ఇక్కడ మళ్ళీ వేసేసుకో, మల్లి చెట్టు వేసుకున్నావు అంటే ఆ రోజా పూల చెట్టు పైన పప్పాకు పాడిపోయిందంటే దాంట్లో కొద్దిగా మట్టేసి ఆ టబ్బులో అది వేసుకుందు, సరిపోద్ది.
సరే సరే.
కానీ మొక్కలు ఎప్పుడైనా వేసినప్పుడు ఫ్రెండ్స్ పొద్దున్నే కానీ సాయంత్రం కానీ వేసుకుంటే బాగుంటుంది.
ఈడ కదా వేసేది ఇప్పుడు చీరలు.
నువ్వు లాడుతా ఉంటే చేతిని పిలుస్తా ఉంది, పోయిస్తా.
సరే సరే.
ఏందంటమ్మా తనుజ?
వచ్చేసిందంట, వచ్చేసిందంట ఆంటీ.
అవునా? అరే రే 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 రే, ఎటు పోయింది? అదేనా వచ్చేసింది ఇక. అరే రే రే, తొక్కేస్తుంది, జాగ్రత్త. అదే అదే వస్తుంది వస్తుంది, నిదానంగా వస్తుందిలే. బళ్ళు వస్తాయి తల్లే, చూసుకో నువ్వు, సరేనా? చిన్నగా తొక్కు, నిదానంగా, పట్టుదల ఉండాలా.
పట్టుదల ఉండాలి.
మళ్ళీ నీకు నేను కూర్చొని తొక్కిస్తున్నా స్కూల్కి వెళ్ళేటప్పుడు, జాగ్రత్త. బళ్ళు వస్తాయిరా. నువ్వురా. నిహారిక సైకిల్
అవునా? ఇది ఏర్లు చూడు, ఏర్లు చూడు.
కొద్దిగా తడపడుతుంది. ఏర్లు ఉన్నాయి ఎక్కువ
ఈ చెట్టు అట్టు వచ్చింది.
ఎక్కువ ఉన్నాయా?
చూడు అంతలా వేర్లు చూసావా?
ఒకటి ఇది నిలబడతాట్రా.
చెట్టు వచ్చిద్దా అని
ఎందుకు రాదు? ఆ ఎట్టు చచ్చిపోయిన చెట్టే కదా. ఏర్లు మనం తెగ్గొట్టేసి తడ్డం లేకుండా నీట్గా మొత్తం పారతాయి కింద.
చూడు అసలు.
ఇక కష్టపడతా ఉంది.
ఎంత లోన్ నాయే టెంకాయ ఏర్లు వస్తానే ఉన్నాయి. ఇక్కడ చెట్టు వేసినా బతకవు.
ఎక్కువ ఉన్నాయా ఏర్లు కింద? ఆ మూసే మూసే వద్దు, ఏర్లు ఎక్కువ ఉంటే ఈ చిన్న చెట్టు అయిపోయా పారదు. వేసి వేసి అట్టేసి. ఇదిగో ఇక్కడ చూడు, ఇక్కడ ఖాళీగా.
ఏంలే ఎండ తగిలితే చాలు చెట్టు కంటే.
అదే అదే ఇక్కడ వేస్తావా?
అదే కదా ఎదాలం కదా.
ఏర్లు ఉంటాయా?
టెంకాయ చెట్టు ఏర్లా?
భయం వేస్తుంది.
ఇక్కడ దాకా రావనుకుంటాలే.
ఆడ అసలు ఎట్లా తెలుసా?
ఉన్నాయా ఏర్లు ఏమన్నా?
లైట్గా సన్న సన్నవి ఉన్నాయి, ఇబ్బంది.
అవి ఉంటే ఏం కాదు, మరి పెద్ద పెద్ద ఉండకూడదు. ఆడైతే అది బాగా కుళ్ళిపోయి ఉంటే మొదలు నీకు అంత ఇబ్బంది ఉండదు. మళ్ళీ అది మళ్ళీ చెట్టు చిన్న చెట్టు అయిపోయా.
ఇప్పుడు ఆడ ఇట్లా తవ్వుతుంటే ఏర్లు తగలుతా ఉన్నాయి.
అదే అదే అది వాడిపోయి చనిపోయింది చెట్టు సెంటు జాజులా ఆ ప్లేస్లో వేస్తావా? వద్దులే, వేసి క్లోడేసావుగా.
అంటావా?
వస్తున్నా డాడీ.
నువ్వు తొక్కుతున్నావురా, కానీ జాగ్రత్త.
నేను మీరు ఇందాక రాలేదు కదా, తొక్కుకుంటా వెళ్ళా
వెరీ గుడ్,
ఆ ఇంటి దాకా. ఇల్లు ఇంటిలా ఆ ఇంటి దాకా వెళ్ళా తొక్కుంటా.
very good, very good. జాగ్రత్తగా.
చూడు బాగా ఎట్టేసేసి.
ఆ మొగ్గలు ఇటు ఎదురుగా తిప్పు, ఇటు ఇటు ఇటుకి వాకిలికి. తిప్పు ఇంకా ఇటుకి ఇటుకి ఇటుకి, అది తిప్పు. అది అటు అటు అటు. Okay, very good. ఒరే ఆ లిక్కి తీసుకు విలువలు పెట్టి నాన్న, దానికి అది పిడి పెట్టి, ఆ పిడిని చూడు అక్కడ పక్కన మట్లో మట్లో నీ పక్క అటు సైడు ఆ మిద్ది మీద వేస్తానంటే ఏం చెట్టు మళ్ళీ ఇక్కడ లోడతా ఉన్నావు.
అమ్మ వద్దు.
ఫ్రిడ్జ్ మీద గాలి ఎక్కువ కొట్టినప్పుడు వచ్చి మళ్ళీ చెట్టుకి ఇబ్బంది అయిపోద్ది బావా, ఇరిగిపోద్ది.
ఓ బాగా ఎదిగినప్పుడా? సర్లే, కానీ చిన్న చిన్న మొక్కలు వేసుకుంటే పోద్ది పైన. అక్కడక్కడ అల్లుకునే అయితే ఇబ్బంది ఏమి ఉండదు.
అవును,
మరి పెద్దగా పైకి ఎదిగినా కూడా గాలి తోలినా తప్పని ఇరిగిపోతాయి.
గులాబీ చెట్టు స్మూత్ గా ఉంటది,
ఇది పైకి ఎదిగితే ఎట్లుంటుందో చెట్టి రోజా.
భలే ఉంటది. చుట్టూరు ఇరవడి.
ఇచ్చానా?
ఏంది రాయండి బాగా చూడు, ఏంది
ఏం రాయా? నాపరాయా?
ఏ రాయి చూడు,
ఊరి ఏ నాయన నిధి నిక్షేపాలు, వజ్ర వైడూర్య మణిమాణిక్యాలు.
అదే అనుకున్నాను నేను.
జాగ్రత్త లంకి బిందులు. ఫ్రెండ్స్, నిహారిక వాళ్ళ తాత వాళ్ళ నాయనమ్మ లంకి బిందులు దాచిపెట్టారు.
లంకి బిందె కాదు.
ఊరి ఊరి జాగ్రత్త జాగ్రత్త.
లంకి బిందె అయితే ఎంత బాగుండేది. ఏంది రాయి బాబు ఇది?
ఏమి రాయి తల్లి,
ఈడ కూడా రాయి ఉంది.
అబ్బా పెద్ద నాపరాయి బయటపడింది లంకి బిందెలు అనుకుంటే. కానీ
నా పరువు పోయింది నీ వల్ల.
ఏం చేస్తున్నావు నైట్కి?
నైట్కి చపాతీ చేసి కుర్మా చేద్దాం అనుకుంటున్నా.
ఉల్లగడ్డ కుర్మా. ఉల్లగడ్డలు ఉన్నాయా?
ఉల్లగడ్డ తేవాలి.
ఉన్నాయా? అంగట్లో ఉంటాయి. తీసిందా షాప్ ఆమె?
ఏం చూడలేదు బావా.
కూరగాయల షాప్ ఆమె. తొందరగా ఈ పని కానీ చేసి అది చూసుకైతే.
చూస్తాను, ఒకవేళ తీయకపోతే చక్కెర వేసుకుని వేస్తారా?
నేను చక్కెర ఓకే
నువ్వు
చూడలే, ఒకవేళ ఉంటుందిలే, తీయకుండా ఉంటారు కానీ.
ఆ కూర చేసినాక మళ్ళీ చక్కెర తాకూడదు.
కుర్మా అయితే కుర్మా వేసుకుని తింటా కానీ.
ఆహా చూడు
గుడ్.
పక్క పోయింది.
సత్యం శివం సుందరం నిత్యం, ఇది ఏంది అనుభవమా పాట? చూడండి ఫ్రెండ్స్, సత్యం శివం సుందరం మూడు పేర్లు ఈరోజు నాటిన మూడు మొక్కలకి.
నీకు నేను ఇట్ట నాటిన తర్వాత బాగుంది కదా.
<laughs> పాజ్ చేసి నీళ్ళు పోయేసాను సరిపోయింది. ఆ కోడిగుడ్డు తొక్కులు,
నేను చూసుకుంటా.
ఎనర్జీ ఫుడ్ అంతా సత్యం శివం సుందరకి నీట్గా చూసుకోవాలి నువ్వు, నీ ఇష్టం.
పేడ
ఇంకా వాళ్ళు వాడారంటే నువ్వు వాళ్ళకి అన్నం పెట్టినట్టే.
బర్రి పేడ కూడా వేయాల,
ఆవు పేడ.
వేయాలి బాబా. మొదట్లో వేసేస్తే నీళ్ళు పోసేస్తే
డాడీ
మల్లెపూలు మూర పూలు రావాలి.
డాడీ ఇదిగో తలిచి వస్తుంది
ఈయన శివం, ఆయన సుందరం,
నాకు.
ఈయన సత్యం. సరేనా, గుర్తుపెట్టుకోండి.
ఏ పువ్వైనా తీసుకొచ్చు డాడీ, ఆ పచ్చి పువ్వు తీసుకోవచ్చు.
చైతన్య సత్యం ఈయన పేరు, అదే సత్యం ఆయన పేరు.
నా పసుపు ఇష్టం, నా పసుపు ఇష్టం.
ఈయన శివం,
సుందరం.
ఆయన సుందరం.
శివం అంటే మల్లె పువ్వు, సత్యం అంటే గులాబీ పువ్వు, సుందరం అంటే గులాబీ పువ్వు పడిందా?
సత్యం అంటే పసుపు, ఎర్ర పువ్వు.
పేర్లు బాగా కలిసి
అదనమాట. జాగ్రత్త. అది విషయం. నీళ్ళుగా అయిపోయి నువ్వు తలస్నానం చేయి.
డాడీ పసుపు చల్లగా
తెచ్చుకుంటారా? ఒకటి తెచ్చుకొని చెరుసగం తీసుకోపోండి.
దా డాడీ.
మనకి
పడతారు జాగ్రత్త.
చూడు.
ఆడ లోడే చూసావా? టెంకాయ ఏర్లు జరుగుతున్నాయి. పిత్తొల్లేసింది సరే ఈ గోరికి.
అది ఎందుకు అవంతరం లోటం అయితే ఏర్లు ఎక్కువ ఉన్నప్పుడు.
మళ్ళీ ఇక్కడే అంతగా లేవులే.
మళ్ళీ పుచ్చకాయ. తినండి తినండి తినండి. ఇది నీ భాగమా? ఇది నీ భాగమా? లైట్ వేసుకోవచ్చుగా.
లైట్ వద్దు.
ఓహో, ఇది చైతన్య భాగమా?
నాకు రెండు ముక్కలు చేయదు కూడా మళ్ళీ.
చేసేస్తుందిలేరా, ఎందుకు తొందరపడతావు?
అట్ట చెయ్యి, నాకు రెండు ముక్కలు చెయ్యి.
రెండు ముక్కలు చెయ్యి. అది వదిలే.
మళ్ళీ అట్ట చెయ్యి రెండు ముక్కలు.
అట్లాంటిది మధ్యలోకి, మధ్యలోకి చెయ్యి.
ఇటా ఇటా? అంతేనా?
అంతే. ఆ చిన్న ముక్క కదా, సరిపోతులేరా? తినుకో. చిన్నకాయ నల్లకాయలు భలే తీపుంటాయి.
తెల్లకాయలు.
తెల్లకాయలు చప్పగా ఉంటాయి. నువ్వు తినమ్మా తొందరగా, నీళ్ళు అయిపోయినాయి నీకు.